లక్ష్మీస్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జీవిత కథపై తెరకెక్కిన బయోపిక్ ఇది. ఎన్టీ రామారావు జీవితంలో lakshmi parvathi ప్రవేశించిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు, వైస్రాయ్ కుట్ర ఉదంతం, ఎన్టీఆర్ పదవీచ్యుతుడు కావటం, ఆయన మానసిక సంఘర్షణ, మహాభినిష్క్రమణకు ముందు చోటు చేసుకున్న ఘటనలు ఈ సినిమా కథాంశం. ఎన్టీ రామారావు తన జీవితంలో అత్యంత కీలక, క్లిష్టమైన, కఠిన సందర్భాల ఆధారంగా తెరకెక్కిన మూవీ కావడంతో అందరిలోనూ ఉత్కంఠకు గురి చేస్తోంది. పైగా వివాదాస్పద కథాంశాలనగానే ఎగిరి గంతేసే దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దీన్ని చిత్రీకరించడంతో సినిమాపై అనూహ్యమైన అంచనాలు ఉన్నాయి. సాధారణ ప్రేక్షకుల సంగతి అటుంచితే ఈ సినిమా తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రం కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. సినిమా విడుదలను అడ్డుకోవడానికి వారు ఎన్ని ప్రయత్నాలు చెయ్యాలో అన్నీ చేశారు. కానీ అవన్నీ వ్యర్థమయ్యాయి. సినిమా విడుదల ఆపాలని, దర్శకుణ్ణి అరెస్టు చెయ్యాలని ఇలా నానా రకాలుగా టీడీపీ నాయకులు ప్రయత్నించి విఫలమయ్యారు. తమ చివరి అస్త్రంగా న్యాయస్థానాలను కూడా ఆశ్రయించారు. అక్కడ వారికి చుక్కెదురైంది. సినిమా విడుదలను అడ్డుకోవడం తమ పరిధిలో లేని అంశమంటూ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ఈ పిటిషన్ను కొట్టేసింది. ఇక మిగిలింది లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమా విడుదల ఒకటే. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే ఈ ఎపిసోడ్ మొత్తంలో మెయిన్ విలన్ గా చంద్రబాబు నాయుడు చూపారు. వాస్తవ కథను తీయటానికి ఆర్జీవీ ఎక్కడా రాజీ పడకుండా ఉన్నది ఉన్నట్టుగా తెరకెక్కించారు రామ్ గోపాల్ వర్మ. ఈ పాయింట్ టీడీపీ నాయకులకు మింగుడు పడట్లేదు. ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరుకున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సినిమా విడుదలైతే కొత్త తరం ఓటర్లకు పార్టీ పట్ల, పార్టీ నాయకత్వం పట్ల వ్యతిరేక భావం పడుతుందనే భయం టీడీపీ నేతల్లో వ్యక్తమవుతోంది. లక్ష్మీస్ ఎన్టీఆర్లో ఎక్కడా కూడా కల్పిత ఘటనలు, పాత్రలు, చిత్రీకరణలు లేవని, ఉన్న పరిస్థితులనే తాను తెరకెక్కించానంటూ రామ్ గోపాల్ వర్మ కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటిదాకా విడుదలైన అన్ని ప్రోమోలు, టీజర్లు, ట్రైలర్లు చూస్తే సినిమాలో ఏ రేంజ్ డెప్త్ ఉందనే విషయం ప్రేక్షకులకు అర్థమైంది. ఇక సినిమా ప్రింట్లు థియేటర్లకు చేరుకుంటే పరిస్థితి ఏంటనే విషయాన్ని ఊహించుకోవటానికి భయపడుతున్నారు టీడీపీ నాయకులు. లక్ష్మీస్ ఎన్టీఆర్ కు థియేటర్లు దొరకకుండా చేసిన యూట్యూబ్ లోనైనా విడుదల చేయడానికి రెడీగా ఉన్నారు రామ్ గోపాల్ వర్మ. ఈ సినిమా ప్రోమోలు, పాటలు, ట్రైలర్లను లక్షల సంఖ్యలో వీక్షించారు ప్రజలు. యూట్యూబ్ లో విడుదల చేసినా ఏమాత్రం తగ్గని ప్రజాదరణ ఈ సినిమాకుంటుంది. న్యాయస్థానాలను ఆశ్రయించినప్పటికీ మొట్టికాయలు పడ్డాయే తప్ప విడుదలను ఆపలేకపోయారు. ఎటొచ్చి ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన సినిమా విడుదల కావటం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో టీడీపీ నాయకులు నిద్రలేని రాత్రులను గడుపుతున్నారు.